హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి వర్క్షీట్ ఐదు చూస్తున్నాము. తెలుగు తోట సాధన, గాంధీ మహాత్ముడు అనేటువంటి పాఠంలోనిది, ఏపీ గవర్నమెంట్. మొట్టమొదటి లెసను సారీ మొట్టమొదటి లెసన్లోని ఐదవ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. క్రింది గీత గీసినటువంటి పదాల్లోని అక్షరాలను వర్ణమాల పటంలో గుర్తించి చదవండి. ఇక్కడ వచ్చేసి పదాలు ఇక్కడ అండర్లైన్ చేయడం జరిగింది. ఆ యొక్క పదాలను వచ్చేసి పలుకుతూ చదవండి. జడ, ఈక, దండ, గంట, ఆట, అవుటు, పలక, పడవ, ఉడత, బలపం, అరక, పనస, శనగ, మంచం, ఊయల, ఇసక. క్రింది సూచనల ఆధారంగా పదాలను రాద్దాము, చదువుదాము. ఇక్కడ కృత్యం వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గళ్ళలో కొన్ని పదాలు ఒక ఒక అక్షరం అని ఇవ్వడం జరిగింది. హల్లులను ఇవ్వడం జరిగింది. జ, గ, ల, డ, ప, త అనేటువంటి అక్షరాలు ఈ యొక్క గళ్ళలో ఇవ్వడం జరిగింది. వీటిల్ని ఆధారంగా చేసుకొని మనము ఈ గడులను ఉపయోగించి మనము పదాలని పదాలని రాయాలి. ఒకటి మూడు రెండు కలిపితే జలగ, ఒకటి ఆరు కలిపితే జత, రెండు నాలుగు ఐదు కలిపితే గడప, ఒకటి నాలుగు కలిపితే జడ, ఆరు నాలుగు ఐదు కలిపితే తడవ, ఐదు నాలుగు రెండు కలిపితే పడగ, ఆరు మూడు రెండు నాలుగు కలిపితే తలగడ. తర్వాత కృత్యము రెండులో వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇవ్వడం జరిగింది. ఈ, లా, హ, ం, సా, ఓ, క ఈ విధంగా ఒక్కొక్క అక్షరాన్ని ఇవ్వడం జరిగింది. వీటిని కలిపి చదివితే ఏమొస్తుందో చూద్దాం. ఒకటి రెండు కలిపితే ఇలా, ఆరు ఏడు కలిపితే ఒక, మూడు నాలుగు ఐదు కలిపితే హంస, ఏడు రెండు కలిపితే కళ, రెండు నాలుగు ఏడు కలిపితే లంక, ఐదు రెండు ఐదు రెండు కలిపితే సలసల, రెండు ఏడు రెండు ఏడు కలిపితే లకలక. క్రింది పదాలతో అచ్చులను గుర్తించి ఆ అక్షరాలను గోళం చుట్టండి. అల, అర, ఆట, ఆన, ఇలా, ఈక, ఈగ, ఊక, ఊట, ఊడ, ఊచ, ఎర, ఐన, ఒక, ఒర, ఔర, అంగ, ఉండ, ఎండ, అంబ, అరక, అటక, ఎచట, అమల, ఇచట, ఉడత, ఊయల, ఐదవ, యువతల, అవతల, ఉంగరం, అంబరం. వీటికి వచ్చేసి ఎక్కడైతే అచ్చులు ఉన్నాయో వాటిని గుర్తించి మీరు గోళాన్ని చుట్టండి.